హాయ్ అండి, అందరికీ నమస్తే. మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి వసంత ఋతువులో వచ్చే వసంత నవరాత్రులు, చైత్ర నవరాత్రులు మనకు మార్చి 30 ఉగాది నుంచి ప్రారంభం కానున్నాయి. అమావాస్య తర్వాత వచ్చేటటువంటి పాడ్యమి నుంచి లలితాదేవి యొక్క నవరాత్రులు రానున్నాయి. ఈ నవరాత్రులు మనకు చాలా అద్భుతమైన రోజులు. పట్టిందల్లా బంగారం కావాలి అంటే అమ్మవారి పాదాలను ఎలా సేవించాలి, అమ్మకు ఎలా అర్చిస్తే, అమ్మకు ఎలా దగ్గరైతే మనకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా మణిదీప వర్ణన ప్రతి ఒక్కరూ 9 శుక్రవారాలు చేస్తూ ఉంటారు. 9 శుక్రవారాలు చేయడం వల్ల వాళ్ళకి సొంత ఇంటి కల నెరవేరుతుందని చెప్తారు. అలాంటి టైం లేని వాళ్ళు ఈ వసంత నవరాత్రులు 9 రోజులు అమ్మవారికి ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పినట్టు మణిదీప వర్ణన పూజ కనుక మీరు చేస్తే ఖచ్చితంగా 9 రోజుల్లో మీకు సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి అద్భుతమైనటువంటి అవకాశం అయితే దొరుకుతుంది. చాలా చాలా ఈ ఒక్క 9 రోజుల పూజ వల్ల ఎన్ని లాభాలు ఉంటాయో మాటల్లో చెప్పలేను. భక్తి శ్రద్ధలతో కలశము, అఖండ దీపారాధన, అమ్మవారి యొక్క పూజ ఇవన్నీ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ వీలు కాని వారు కూడా సింపుల్గా అమ్మ నామస్మరణతో ఈ 9 రోజులు అనుకున్న కోరికలు మీరు ఎలా నెరవేర్చుకోవాలనేది మంచి రెమెడీస్తో ఈరోజు ఈ వీడియో మీ ముందుకైతే తెచ్చేసాను. తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఖచ్చితంగా మీ ఈ 9 రోజులు మీ జీవితంలో ఒక మార్పునైతే తెస్తాయని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వసంత ఋతువులో వచ్చేటటువంటి చైత్ర శుద్ధ పాడ్యమి నుంచి చైత్ర శుద్ధ నవమి వరకు గల 9 రోజులను వసంత నవరాత్రులుగా చెప్పుకుంటారు. వీటిని చైత్ర నవరాత్రులు, గర్భ నవరాత్రులు అని కూడా అంటారు. ఆకులన్నీ రాలిపోయి ఉన్నటువంటి శిశిర ఋతువులో రాలిపోయినటువంటి ఆకులు, మోడు మారిన చెట్లన్నీ కూడా ఈ వసంత ఋతువు రాకతో పచ్చగా చిగుళ్ళు చేసి ప్రకృతి అంతా కూడా పచ్చగా చూడముచ్చటగా ఉంటుంది. మోడువారిన చెట్లకు కూడా లేత చిగుర్లు తినడానికి వచ్చేటటువంటి కొమ్మలతో ప్రకృతి అంతా కూడా మనకు స్వాగతం పలుకుతుంది. వసంత ఋతువులో మానవులు కానీ, పశువులు కానీ, పక్షులు కానీ మాత్రమే కాకుండా భగవంతుడు కూడా పరవశించిపోతాడంట వసంత ఋతువులో. అందుకే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వసంత ఋతువులోనే పరిపూర్ణ మానవుడుగా ఈ భూమిపైన శ్రీరామ అవతారాన్ని పొందాడనమాట. అందుకే శ్రీరామ అవతారం ఈ రోజునే మనం కాబట్టి శ్రీరామనవమిగా కూడా ఈ వసంత నవరాత్రుల్లో నవమి రోజు జరుపుకుంటాం. ఎలాగైతే ఈ 9 నవరాత్రులు కూడా సంవత్సరంలో తొలి పండుగ అయిన ఉగాది నుండి, అంటే మనకు ఈ మన హిందూ సంప్రదాయం ప్రకారం ఉగాది నుంచి తొలి పండుగ స్టార్ట్ అని చెప్తుంటాం కదా, శ్రీరామనవమి వరకు ఉన్నటువంటి ఈ వసంత నవరాత్రులు పేరిట అనాదిగా కూడా జరుపుకుంటూ వస్తున్నారట. నవరాత్రులు 9 రోజులు ఎందుకు జరుపుకోవాలి, 8 లేదా 10 రోజులు కూడా జరుపుకోవచ్చు అనేటటువంటి అనుమానం అందరికీ వస్తుంది. ఇక్కడ నవరాత్రి అంటే రెండు అర్థాలు ఉన్నాయి. నవ అంటే 9 అనే అక్షరం, అంతేకాకుండా నవ అంటే నూతన, అంటే నూతన సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి నవరాత్రి అని చెప్పుకుంటారంట. అయితే రాక్షస పీడతో ఇన్ని రోజులు శోకమయంగా ఉన్నటువంటి లోకాలు కూడా అమ్మవారి యొక్క రాకతో ఈ నవరాత్రులు అంటే రాక్షసుని సంహరించి లలితాదేవి ఈ లోకాన్ని జగజ్జనని కాపాడుతుంది కాబట్టి ఈ అమ్మవారి నవరాత్రులను ఈ వసంత ఋతువుల్లో జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం అన్నమాట. అయితే అమ్మకు దగ్గర కావాలంటే, ఏ భగవంతుడికైనా మనం దగ్గర కావాలంటే 9 విధాలుగా మనం భగవంతుణ్ణి అర్చిస్తే దగ్గర అవుతామని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అదేంటంటే శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవ, అర్చన, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఈ 9 రకాలు కూడా భక్తిలో ఉన్నటువంటి రకాలన్నమాట. వీటిలో ఏ ఒక్క రకంగా కూడా మీరు భగవంతుణ్ణి ఆరాధించినా అర్చించినా ఖచ్చితంగా ఆ దేవుడి యొక్క కృపా కటాక్షాలు మన పైన ఉంటాయి. చాలామంది శ్రవణం అంటే పాటలు పాడుతూ సంగీతంతో భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు, కీర్తి చేస్తూ ఉంటారు, భజనలు చేస్తూ ఉంటారు. కొందరు పాదాలను అర్చిస్తూ పూజ చేస్తూ ఉంటారు, గుడిలో సేవ చేస్తూ ఉంటారు. కొందరు ఇంట్లోనే మనకు తోచినట్టుగా కుంకుమార్చనలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం. ఇవేవి చేత కాదు, మాకు అసలు స్తోమత లేదు అనుకుంటే భగవన్నామ స్మరణతో కూడా అమ్మవారికి మనం దగ్గర కావచ్చు. ఇలాంటి పూజా విధాలు ఎన్నో కూడా మన హిందూ సంప్రదాయంలో తెలియజేశారంటే. అయితే ఇప్పుడు ఈ పూజకి ఈ లలితా నవరాత్రులు సింపుల్గా మనకి మార్చి 30 ఉగాది నుండి మనకు ప్రారంభమవుతున్నాయన్నమాట. మార్చి 30 నుండి మొదలుకొని అమావాస్య నెక్స్ట్ డే మనకు 29 రోజు అమావాస్య వస్తుంది. ఆదివారం రోజు మార్చి 30 మనకు చైత్ర నవరాత్రులు స్టార్ట్ అయ్యి ఏప్రిల్ 6 ఆదివారం శ్రీరామ నవమితో ఈ నవరాత్రులు అయితే ముగుస్తున్నాయన్నమాట. ఎవరైతే ఈ 9 రోజులు అఖండ దీపము అలాగే కలశ స్థాపన పెట్టుకొని పూజ చేస్తారో వాళ్ళు 6వ తారీఖు రోజే ఉద్వాసన చెప్పేయాలన్నమాట. అంటే 8 రాత్రులు నిండు కాగానే ఆ రోజే వస్తుంది ఈసారి మనకి, ఆ రోజు ఉద్వాసన చెప్పుకోవాలి. అయితే అమ్మకు అఖండ దీపము కలశము పెట్టుకునే వాళ్ళు ఏ సమయంలో పెట్టుకోవాలి? మొదటి రోజు అంటే మనకు 30వ రోజు కలశం అఖండ దీపం తెల్లవారుజామున 4:29 నుండి 7:30 లోపు అద్భుతమైన సమయం ఉందన్నమాట. ఆ సమయంలో మనం అఖండ దీపారాధన అలాగే కలశ స్థాపన చేసుకుంటే మరీ మంచిది. కుదరని పక్షంలో 9 గంటల నుంచి 11:30 వరకు మధ్యాహ్నం లోపల కూడా మీరు కలశ స్థాపన, అఖండ దీపము, దేవతా ప్రతిమలన్నీ కూడా పూజా గదంతా కూడా అమావాస్య తెల్లవారే అంతా కూడా శుభ్రం చేసుకొని మీరు చక్కగా అభిషేకాలు ఉంటే అభిషేకాలు చేసుకొని పూజా గదంతా కూడా సిద్ధం చేసుకొని చక్కగా ఒక పీటను ఏర్పరచుకొని ఆ పీట పైన పసుపు రాసి అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిపైన ఒక రెడ్ కలర్ క్లాత్ను పరిచి అప్పుడు మీకు లలితాదేవి యొక్క ఫోటో కానీ లలితాదేవి యొక్క ప్రతిమ కానీ ఉంటే తమలపాకును పెట్టి ఆ పైన ఆ తమలపాకు పైన కొంచెం బియ్యము, పసుపు, కుంకుమ వేసి అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో, ప్రతిమ ఉంటే ప్రతిమ ప్రతిష్టాపన చేసుకోవాలి. ఆ తర్వాత కలశ స్థాపన చేసుకోవాలి. అఖండ దీపం కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి శుభ సమయాల్లోనే చేసుకోవాలి. ఇలా అమ్మవారి యొక్క పూజ చక్కగా దీపారాధన కోసం మీరు ఈ 9 రోజులు కూడా మీకు స్తోమత ఉంది అనుకుంటే ఆవు నెయ్యితో దీపారాధన ఉదయం సాయంత్రంలో ఒక్క పూటైనా ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మంచిది. లేని పక్షంలో కొబ్బరి నూనెను వాడండి, చాలా శ్రేష్టం. ఈ 9 రోజుల పూజకు కూడా కొబ్బరి నూనె, ఆవు నేతితో కలిపినటువంటి ఎరుపు అక్షతలు, ఆవు నేతితో కలిపినటువంటి పసుపు అక్షతలను రెడీగా పెట్టుకోండి. ఈ 9 రోజుల్లో గనక మీకు ఏ ఒక్క రోజైనా కదంబ పుష్పాలు దొరికాయి అని అనుకుంటే ఖచ్చితంగా అమ్మ అనుగ్రహం మీ మీద ఉందని మీరు మనస్ఫూర్తిగా భావించవచ్చు. ఎందుకంటే కదంబ పుష్పం మన ఇంటికి వచ్చింది అంటే లలితాదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మన మీద ఉందని అర్థం చేసుకోవాలి. అయ్యో మాకు దొరకలేదు అంటే అమ్మవారు మా మీద అనుగ్రహం లేదా అని మీరు అనుకోకండి. దొరికితే మాత్రం చాలా అదృష్టం. మీరు మనసులో గట్టిగా సంకల్పించుకోవాలి, కానీ అమ్మే ఖచ్చితంగా కోసి మన ఇంటికి ఒక్క పువ్వైనా చేరుస్తుందట. మీరు బలంగా కోరుకుంటే కానిదంటూ ఏది ఉండదు, ఖచ్చితంగా జరుగుతుంది. అయితే చక్కగా ఒక తెలుపు వస్త్రం కానీ లేదా ఒక ఎరుపు వస్త్రం కానీ వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఒక ఇత్తడి కానీ రాగి కానీ వెండి కానీ ప్లేట్ పెట్టుకోండి. ప్రతిమ ఉన్నవాళ్ళు, ఫోటో ఉన్న వాళ్ళైతే చక్కగా తమలపాకు పైన బియ్యం పోసేసి ఫోటోను అక్కడ పెట్టుకోండి. అయితే ఇక్కడ నేను కల్పవృక్షం పూజ కూడా మీకు 2-3 టైమ్స్ నేను వీడియోస్లో షేర్ చేశాను. అయితే అమ్మవారిని కల్పవృక్షం అంటే దాన్నే కదంబ వృక్షంగా భావించి భావన చేసుకొని ఈ 9 రోజులు కూడా అమ్మ మా ఇంట్లో కదంబ వృక్షంలో కూర్చొని ఉంది అని నేను భావిస్తూ పూజ చేసుకుంటానన్నమాట. ప్రతిసారి కూడా లలితాదేవి యొక్క నవరాత్రులు నేను ఇలాగే చేసుకుంటాను. ఇక్కడ కదంబ వృక్షంలోనే అమ్మవారికి బియ్యాన్ని పోసాను. ఆ బియ్యంలో కొంచెం పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు వేసి అమ్మవారి వెండి యొక్క ప్రతిమ చిన్నగా ఉంటుంది నా దగ్గర, అది పెట్టుకున్నాను. అమ్మకు 9 రకాల గాజులతో కూడినటువంటి చిట్టి గాజుల మాలను నేను ఇక్కడ సమర్పించుకున్నాను. అలాగే కదంబ వృక్షాలు కూడా మీరు గుడి దగ్గర కానీ సిటీ అవుట్స్కట్స్లో ట్రై చేస్తే ఖచ్చితంగా దొరుకుతాయి. ఒక్కసారైనా సమకూర్చుకోండి. అమ్మవారి పూజకు ఫ్రెష్గా కొత్తగా కొనుక్కొని వచ్చినటువంటి పసుపు కుంకుమలు మాత్రమే వాడాలి. అమ్మవారికి 2 చిన్న గిన్నెల్లో ఈ 9 నవరాత్రులు అయిపోయేంత మటుకు కూడా కదపకుండా చక్కగా పసుపు కుంకుమలను అమ్మవారి దగ్గర పెట్టుకోండి. అలాగే మీరు పూజకు వాడడానికి మరొక గిన్నెల్లో పసుపు, కుంకుమ, అక్షతలు, వస్త్రము ఇవన్నీ రెడీ చేసుకోండి.
అయితే ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి 9 దీపాలు ఉన్నాయి, చూస్తున్నారు కదండి. పంచగవ్య దీపాలలో ఆవు నేతిని వేసి 9 దీపాలను ఇక్కడ నేను వెలిగించుకుంటున్నాను. మీకే గనక సొంత ఇంటి కల నెరవేరడం లేదు, కొన్ని పుట్టిన నుంచి మాకు కోరికగా ఉంది, సొంత ఇల్లు లేదు, లేదా ఏదైనా కారణాల వల్ల ఇల్లు అమ్మేశారు, మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారు, మళ్ళీ మీరు ఒక గృహాన్ని కోరుకోవాలి అనుకుంటున్నారు అనుకున్నా కూడా ఈ 9 నవరాత్రులు అద్భుతమైన అవకాశం అండి. ప్రతిరోజు ఏదో ఒక సమయంలో, ఉదయం కుదరకపోతే సాయంత్రమైనా ప్రదోష సమయంలో, లేదా ఉదయం 7:30 గంటల లోపు ఈ పూజ చేసుకోండి. లేదా సాయంత్రమైనా మీరు 6 నుంచి 7:30 మధ్యలో కూడా చేసుకోవచ్చు వీలు కాని వాళ్ళు. చక్కగా అమ్మవారికి ఇలా నేతి దీపాలు 9 వెలిగించి మణిదీప వర్ణనను 9 సార్లు చదవండి. అయితే 9 రకాల పుష్పాలతో ఈ మణిదీప వర్ణన పూజ చేయాలంటారు కదా, మరి ప్రతిరోజు 9 రకాల పుష్పాలను సేకరించడం సాధ్యం కాదు కాబట్టి రోజుకో రకం పుష్పంతో 9 రోజులు కూడా ఈ వసంత నవరాత్రులు అమ్మను పూజించండి. ఈరోజు మల్లెపూలు ఒక పావు కేజీ తెచ్చుకున్నారనుకోండి, మీరు పూజకు, అమ్మవారి పటానికి మొత్తానికి కూడా మీకు సరిపోతాయి. అష్టోత్తరాలు చదవడానికి 108 మణిద్వీప వర్ణనలో 108 అష్టోత్తరాలు ఉంటాయి. వాటిని చదువుతూ అమ్మవారి యొక్క మణిద్వీప వర్ణన స్తోత్రాన్ని 9 సార్లు పారాయణ చేస్తాం కదా, ఒక్కొక్కసారి 32 పువ్వులు అవసరం పడతాయి. సో అదంతా కూడా మీరు పువ్వులతో చేయొచ్చు, లేదా ఒక అష్టోత్తరం పువ్వులతో చేసి మిగతా 9 సార్లు అమ్మవారి మణిదీప వర్ణన చదువుతూ మీరు కుంకుమతో కానీ ఎరుపు అక్షతలు, పసుపు అక్షతలతో కూడా పూజ చేసుకోవచ్చు. ఇలా మీరు మీకున్నంతలో మీ స్తోమతకు తగ్గట్టు పువ్వులు తెచ్చుకొని రోజుకొక్కో రకం పువ్వులతో ఈ 9 రోజులు కూడా 9 దీపాలు పెట్టుకొని ఆ గంటన్నర సేపు అమ్మవారికి మీరు మణిదీప వర్ణన పూజ చేస్తూ చక్కగా ఆ రోజు అమ్మకి ఇష్టమైనటువంటి అన్నంతో చేసిన ఏ నైవేద్యమైనా, ఇప్పుడు అన్నాన్ని మనం 6-7 రకాలుగా కూడా ప్రసాదంగా పెట్టొచ్చండి. కొబ్బరన్నం, పరమాన్నం అంటే ఆవు పాలు బెల్లం వేసినటువంటి క్షీరాన్నం, కొబ్బరన్నం, చిత్రాన్నం, చింతపండు గుజ్జుతో చేసినటువంటి పులిహోర, నిమ్మకాయతో చేసినటువంటి పులిహోర, అలాగే అన్నంతో దద్దోజనం. ఇలా మనము అన్నంని తీసుకుంటే గనక చాలా రకాల అన్నాలతో మనం అమ్మవారికి పెట్టొచ్చు. అమ్మవారికి అన్నం అంటేనే ఇష్టం. ఇష్టమైన దాంట్లో గారెలు, బూరెలు ఏది పెట్టినా పెట్టకపోయినా మీరు చేసుకునేటటువంటి అన్నంతో ఒకరోజు ఏం చేయండి, అన్ని కూరగాయలతో కలిపి కదంబాన్ని, ఇలా అన్నంతో చేసినటువంటి నైవేద్యాన్ని ప్రతిరోజు అమ్మకు సమర్పించి మణిదీప వర్ణన పూజ చేసుకొని చివరగా అమ్మవారికి 9 వత్తులు ఆవు నేతిలో తడిపి 9 వత్తులతో కూడినటువంటి పువ్వొత్తులతో అమ్మవారికి హారతిని సమర్పించాలి.
ఆవు నేతిలో కలిపిన.
మీరు ఉదయం గనక పూజ చేసుకున్నట్టయితే చక్కగా మధ్యాహ్నం అంటే మీరు అమ్మవారికి పెట్టినటువంటి నైవేద్యాన్ని మధ్యాహ్నం ఒంటిపూట భోజనంగా తీసుకోవాలి. సాత్వికమైనటువంటి ఆహారం ఈ 9 రోజులు కూడా ఉల్లి వెల్లుల్లి లేనటువంటి మాంసాహారం ఇంట్లో వండకూడదు, మీరు తినకూడదు. ఉల్లి వెల్లుల్లి లేనటువంటి మంచి కూరగాయలతో చేసినటువంటి భోజనాన్ని మాత్రమే మీరు స్వీకరించాలి. మధ్యాహ్నం ఒంటిపూట భోజనం చేసి సాయంత్రం కూడా అమ్మవారికి దీపారాధన చేసుకుని ఏదైనా మీరు పండ్లో, ఫలమో, పాలో లేదా ఏదైనా అల్పాహారమో చేసుకున్నది కూడా అమ్మవారికి నైవేద్యంగా చూపించుకొని సాయంత్రం దీపారాధన అయిన తర్వాత అది మాత్రమే స్వీకరించాలి. ఇంటిలో ఉండి ఇంటి ఫుడ్ మాత్రమే తీసుకోవాలి. ఉపవాసం ఉన్నాం కదా అని బయట ఏమీ కూడా తినకూడదు. ఇలాంటి నియమాలను పాటిస్తూ ఈ 9 రోజులు కూడా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ మనం ఊరి నుండి ఎక్కడికి బయలుదేరకుండా చక్కగా ఇంట్లోనే ఉండి 9 నవరాత్రులు చేసుకోవచ్చు. ఒకవేళ 9 నవరాత్రులు వీలు కాదు అనుకునే వాళ్ళు నవరాత్రుల్లో వచ్చేటటువంటి చివరి 3 రోజులు అంటే మీరు చక్కగా సప్తమి, అష్టమి, నవమి 3 రోజులు కూడా అమ్మవారి పీఠం ఇలా పెట్టుకొని అమ్మవారికి సపరేట్గా పూజ చేసుకోవచ్చు. అసలు నవరాత్రులు చేయడమే మాకు వీలు కాదు అనుకునే వాళ్ళు 9 రోజులు కూడా మామూలుగా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని, అంటే నిత్య దీపారాధన చేసుకొని అమ్మవారి పీఠం పెట్టుకోకపోయినా మీకు కుదిరినంతలో ఉదయమైనా సాయంత్రమైనా చక్కగా లలిత సహస్రనామ పారాయణ మనస్ఫూర్తిగా ఎలాంటి తప్పులు లేకుండా చదువుకోండి. అలా మీరు చేసుకున్నా కూడా అమ్మవారు మీకు పూజించుకునే అవకాశాన్ని తొందరలోనే కల్పిస్తారు. ఖచ్చితంగా 9 రోజులు గనక మీరు ఆవు నేతితో 9 దీపాలను పెట్టి, లేదా కొబ్బరి నూనెతోనైనా 9 దీపాలను పెట్టి మణిద్వీప వర్ణన చదువుకొని రోజుకో రకం పూలతో మాత్రమే ఈ 9 రోజులు అమ్మవారిని పూజిస్తూ మీకు తోచినట్టుగా మీ ఇంట్లో మీరు అన్నంతో చేసే ఏ నైవేద్యమైనా అమ్మవారికి సమర్పిస్తూ మనస్ఫూర్తిగా అమ్మ యొక్క నామస్మరణ, మణిదీప వర్ణన బుక్ దొరుకుతుంది, దాంట్లో అష్టోత్తరాలు, మణిదీప వర్ణన పూజ ఉంటాయి. ఇది ఒక పూట చేసుకున్నారనుకోండి, సాయంత్రం పూట చక్కగా లలిత సహస్రనామం చదువుకోండి. మీరు ఉదయం గనక పూజ చేసుకోవట్లేదు, మేము సాయంత్రమే చేసుకుంటాం అనుకునే వాళ్ళు చక్కగా ఉదయం అమ్మవారికి మనస్ఫూర్తిగా దీపారాధన చేసుకొని లలితా సహస్రనామ పారాయణ చేసుకొని మీరు డ్యూటీకి వెళ్ళిపోవచ్చు. బయట పనులు చేసేవారు సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేసి మణిద్వీప వర్ణన పూజ చేసుకుని మీరు అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలా అంటే ఏం పర్వాలేదండి. మీరు ఉదయం పూజ చేసినప్పుడు అమ్మకి ఏదైనా ఒక అల్పాహారాన్ని సమర్పించండి. అదే అల్పాహారాన్ని మీరు టిఫిన్ కింద కట్టేసుకొని మీరు డ్యూటీకి వెళ్ళి అక్కడ టిఫిన్ తినండి. సాయంత్రం వచ్చిన తర్వాత స్నానం చేసి నైవేద్యం ప్రిపేర్ చేసుకొని మణిదీప వర్ణన పూజ చేసుకున్న తర్వాత మీరు అమ్మవారికి ఆ నైవేద్యాన్ని సమర్పించి రాత్రి మీరు భోజనం చేయండి. ఈ విధంగా మీకు ఎలా వీలు కలిగితే అలా మీరు మనస్ఫూర్తిగా అమ్మవారికి ఒక పూట మణిదీప వర్ణన పూజ, ఒకసారి లలితా సహస్రనామ పారాయణ చేసుకుంటే ఈ 9 రోజులు అమ్మ యొక్క కృపా కటాక్షాలు మామూలుగా ఉండవండి. నేను మాటల్లో చెప్పలేను. అసలు ఈ భూమి మీద ఫస్ట్ విశ్వం పుట్టినప్పటి నుంచి ఆ ఆది పరాశక్తి వల్లనే ప్రతి అణువు కూడా ఈ భూమి మీదకి వచ్చిందట. అమ్మవారి వల్లే త్రిమూర్తులు కూడా ఉద్భవించి ఇప్పుడు మనం పూజిస్తున్నటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను కూడా అమ్మవారే ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండంలో సృష్టించిందట. మొట్టమొదటగా మణిద్వీపంలో ఉండే అమ్మవారు ప్రతి ఒక్క రేణువును, బిందువును, ఈ విశ్వంలో ఉండేటటువంటి అనంత కోటి జీవ ప్రాణులను అమ్మవారిని సృష్టించిందట. మరి అలాంటి అమ్మను ఈ 9 రోజులు కూడా మనకు ఎటువంటి కష్టాలు, బాధలు, ఎంత మనోవేదనతో మీరు ఎలాంటి ప్రాబ్లంలో ఉన్నా కూడా అమ్మవారి పాదాలను పట్టుకొని చూడండి. ఖచ్చితంగా ఈ 9 రోజులు అయ్యేలోపు అమ్మ ఏదో ఒక పరిష్కారాన్ని మీకు తప్పకుండా చూపిస్తుంది. సొంత ఇంటి కళ మాత్రం ఖచ్చితంగా ఈ 9 రోజులు ఎవరైతే మణిదీప వర్ణన ఇప్పుడు నేను చెప్పినట్టు చేస్తారో తప్పకుండా మీకు సక్సెస్ అవుతుంది. నేను 9 రోజులు ఈసారి అమ్మకు 9 దీపాలు పెట్టుకొని 9 రకాలుగా పువ్వులు, అంటే రోజుకో రకం పువ్వులతో ఈసారి అమ్మను అర్చన చేసుకుందామని మనస్ఫూర్తిగా సంకల్పించుకుంటున్నాను. మరి ఆ అమ్మ ఎలా చేపించుకుంటుందో తప్పకుండా రానున్న వీడియోస్లో మీ అందరితో షేర్ చేస్తాను. గుర్తుంది కదండి, అన్ని పూజలకు ఉన్నట్టుగానే మనం చక్కగా ఇల్లునంతా శుద్ధి పెట్టుకోవాలి. అఖండ దీపం కలశం పెట్టుకొని వాళ్ళు ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని 2 పూటల్లో కూడా మీరు అమ్మవారికి ఏదైనా నైవేద్యం పెట్టి పూజ చేసుకోవచ్చు. అఖండ దీపము కలశ స్థాపన ఉన్న వాళ్ళైతే నిష్టగా కూడా చక్కగా ఎటువంటి చెడు మాటలు మాట్లాడకుండా, ఎవరి జోలికి పోకుండా, ఎవ్వరి గురించి ఎంత తక్కువగా మాట్లాడుతూ మౌనంగా ఉంటూ అమ్మ యొక్క నామస్మరణ ఎవరైతే చేసుకుంటారో ఖచ్చితంగా మనకన్నీ కూడా ఇంట్లో పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఒకవేళ మీరు ఇంకా ఎలాంటి దేవి భాగవతానికి సంబంధించి దేవి ఖడ్గమాల స్తోత్రం కానీ అమ్మవారి స్తోత్రాలు మీరు ఏవి చదువుకోవాలనుకున్నా, మీ దగ్గర లక్ష్మీ గవ్వలున్నా ఎర్రటి కుంకుమతో శ్రీచక్రానికి మీరు అమ్మవారి యొక్క పూజనైతే చేసుకోవచ్చు. శ్రీచక్రం లేని వాళ్ళు ఒక తమలపాకులో, ఇక్కడ నా దగ్గర అమ్మవారి విగ్రహం ఉంది, శ్రీచక్రం ఉంది కాబట్టి నేను చక్కగా ఒక తమలపాకులో మీరు గౌరీదేవిని చేసుకొని ఆ గౌరీదేవికే 9 రోజులు కదపకుండా కుంకుమార్చన కానీ ఇవన్నీ చేసుకోండి. అమ్మవారి ప్రతిమ లేదు అనుకునే వాళ్ళు ఉన్న వాళ్ళైతే దగ్గరగా అమ్మవారి ప్రతిమ శ్రీచక్రానికి కుంకుమార్చన చేసుకోవచ్చు. ఇలా నేను ప్రతిరోజు కూడా 9 దీపాలు పెట్టుకుంటాను. అలాగే 9 వత్తులతో చివరగా అమ్మవారికి 2 పూటల కూడా హారతిని అయితే సమర్పిస్తాను. మీకు వీలున్నంతలో ఒక్క పూటైనా అమ్మకు మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. ఈ వసంత నవరాత్రులన్నీ కూడా మనకు ప్రతి ఒక్క గడియ కూడా అద్భుతమనే చెప్పుకోవాలి. శ్రీరాముడు కూడా జన్మించే ముందు చివరగా ఉన్నటువంటి 9 రోజులు తల్లి గర్భంలో ఉన్నటువంటి అద్భుతమైన రోజులు కాబట్టి వీటిని గర్భ నవరాత్రులుగా కూడా పిలుస్తారండి. సో ఈ గర్భ నవరాత్రులు ఈ 9 రోజులు కూడా రాముడి యొక్క ధ్యానము, రాముడి యొక్క మాలలు కూడా చాలామంది వస్త్రధారణ చేస్తూ రాముడి యొక్క రామకోటి రాయడం కానీ రామనామస్మరణతో జరుపుతూ ఉంటారు. ఈ ఉగాది కొత్త సంవత్సరం అందరం కూడా ఈ వసంత నవరాత్రుల్లో అమ్మవారిని, శ్రీరాముణ్ణి మనస్ఫూర్తిగా పూజించుకుందాం. ఇంకా మీకు ఎలాంటి ఈ పూజ గురించి డౌట్స్ ఉన్నా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఒకరోజు లక్ష్మీ గవ్వలు, ఒకరోజు తామర గింజలు, ఒకరోజు చిట్టి గాజులు, మీ దగ్గర అమ్మవారికి సంబంధించిన ఏ మంగళకరమైన వస్తువులు ఉన్నా కూడా ఒక్కో రోజు ఈ 9 రోజులు అద్భుతమైనటువంటి రోజులు కాబట్టి మీరు ఏదైనా ఒక వస్తువును పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. నేనైతే ఈసారి 9 రోజులు కూడా మణిద్వీప వర్ణన పూజతో అలాగే అమ్మవారి లలితా సహస్రనామాలతో ఈ వసంత నవరాత్రులు జరుపుకుందాం అనుకుంటున్నాను. అట్లీస్ట్ మీకు పూజ వీడియోస్ ప్రతిరోజు పెట్టకపోయినా కనీసం నేను రోజు చేసుకునే పూజను మీకు షార్ట్స్ రూపంలో అయినా తప్పకుండా పెడతాను. మనస్ఫూర్తిగా లలితా సహస్రనామ పారాయణ మీరు చేయకపోయినా మీ ఇంట్లో పెట్టుకొని వినండి, మీ పిల్లలు మీరు, లేదా మీరు ఒక 108 సార్లైనా సరే అమ్మవారిని చూస్తూ చక్కగా దీపారాధన అయిన తర్వాత శ్రీమాత్రే నమః అనే నామస్మరణాన్ని మీరు వంట చేస్తూ ఉన్నా, మీరు ఏ పని చేస్తూ ఉన్నా ఈ 9 రోజులు కూడా మీరు ట్రావెలింగ్ చేస్తున్నారు, డ్యూటీకి వెళ్తున్నారు, బస్సులో, ట్రైన్లో ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ 9 రోజులు ఎవ్వరి గురించి మాట్లాడకుండా అవసరమైతే తప్ప ఫోన్లో మాట్లాడుతూ మనసులో కూడా శ్రీమాత్రే నమః లేదా ఓం శ్రీ లలితాదేవ్యే నమో నమః అనే నామాన్ని మీరు స్మరించుకున్నా కూడా అమ్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహం మన కుటుంబం అంతా కూడా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.